మొత్తం గస్తీ ఉంది మావయ్య ప్రతి ఇల్లు సోదా చేస్తున్నారు అక్కడుంటే ప్రమాదాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను ఇక్కడ ఉంటే వీళ్ళకి ప్రమాదం ఇక్కడి దాకా రావాలంటే నీకో మామయ్య ఉన్నాడన్న సంగతి పోలీసు వాళ్ళకి తెలియాలి కదా అల్లుడు మీ అమ్మపోయిన దగ్గర నుంచి మన మధ్య పెద్దగా రాకపోకలేవు వయసు వచ్చాక మనీ చూడలేదు గాను అసలు ఉంటాడంట నేను చూస్తే పడిపోతానన్నా చూస్తా పది రోజులెందుకు ఒక్కసారి నన్ను ఇలా చూసాడండి నన్నే చేసుకుంటానంటాడు బాగున్నావా బా వచ్చినాడు ఎండి చేపలే చేపలు ఎప్పుడు బాగా చేస్తుందిరా నాకు ఎక్కువ రెండు చేపలు అంటే చాలా ఇష్టం అమ్మా ఏర్పాటు తెలుసా తెలుసు అవును అన్ని వాడి కుదిరితేడి పాటు కూతురు పెళ్లి కూడా మరి బావంటే ఇష్టమన్నా అందుకేగా ఈ పెళ్లి చూపులు ఇప్పుడు చెప్పు బావకు ఒక్కసారి ఇలా కనపడ్డానకో ముసబ్ చేసుకొని బావకి కనిపించడం కోసం పెళ్లి చుబుకి సరే అన్నవా రెబాబా అయ్యలా పొందు గారి కత్తికే ఉంటారు మన పిల్లల మీద తప్పుడు కేసులు పెట్టడానికి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు బావా రాబోయే చాలా తాత జరిగిపోతే బావాతారు జీవితంలో మాకు ఉద్యోగం కాదు మన నాన్నలాగా తాతలాగా దొంగలుగానే మిగిలిపోతాం సార్ చావడం అంటే మనిషి పోవడం కాదురా మనం జీవితాంతం ఒక కల చూడు ఆ కల చచ్చిపోవడం ఉద్యోగాలు చేసుకుని నిజాయితీగా బతకాలన్నా మీ కళ చచ్చిపోవాలా కన్నబాబు బియ్య ఫస్ట్ క్లాస్ సార్

నాకు నువ్వు వస్తావని ఇప్పుడు సూడు చుట్టూ వంద తుపాకులున్నాయి నేను నీ మాదిరి గొడ్డలి దింపేసి వెళ్లిపోను నీ గుండె సప్పుడు ఆగేదాకా గుళ్ళు దింపుతూనే ఉంటా నీ తోటాలతో జల్లెడ పడ్డా అడుక్కో తలన్నరుక్కుంటూ నీ తలదాకా వచ్చేస్తా కాల్చిప్పుడైనా నా కొడుకుని మదరాసు దొంగతనానికి ముప్పై కిలోలు తెచ్చా ఐదు కిలోలతోనే పని అయిపోయింది సుమతే ఏందిరా చూస్తున్నారు కాల్చేయండి వాడిని ముందు ముందు గుండుతో ఓలీ అయిపోయింది ఇప్పుడు తుపాకులు పేలిస్తే దీపావళి మొదలైపోద్దే నిజమే సార్ గన్ పౌడర్ హైలీ ఎక్స్ప్లోజివ్ చిన్న నిపుడ వచ్చిన ఆ స్పార్క్ మొత్తం కాలిపోతాం తాళాలు తెరవటం తలలు తెరగటం నేను నా ఎనిమిదో యాడ్ని చేశాను కానీ నిన్నెప్పుడు చంపితే અમર રહે અનની સવાની ઉરે ગિસ્તરો સેવા વિગ્રહલ કટેસ્તરો નુવા પાલનકુના ફેક્ટરી ઉર કે રવડન મુ જોડાલે ફેક્ટરી સે કો સ્થાપન જరిగిన રોજના ની તલ તેસ્કેરી પોતાનો ની મેટ జీతానికి పనిచేసే నా కొడుకులు వీడిని చంపటం వీళ్ళ వల్ల కాదన్న వీడిని బతుకుతున్నాడు బతుకుతున్నాడున్నాడు సిఏ మౌళి వాడికి వీడికి చాలా పాత ఉన్నాయి ఒక సానిధాని కోసం నాగి తనను కొట్టాడని సిఏ రికార్డుల్లో రాయించాడు నిజానికి సిఐ మౌళియే ఆ దాని మీద పడ్డాడు అయితే చూపించు అంత నేను ఈ పనిలోకి వచ్చేసరికి నాకు పన్నెండేండ్లు సవత్తాడకుండానే సాన్నిధానైపోయాను మాలాంటి వాళ్ళకు కూడా ఇష్టం ఉంటుంది ఒకరోజు పని చేయాలంటే కష్టం ఉంటుంది అని ఆలోచించాడు చూడు అక్కడ నచ్చేశాడు నేను మౌళి కొట్టిన దెబ్బకి కళ్ళు తిరిగి పడిపోయి నాగేశ్వరరావు ఎలా ఉంటాడో చూడలేదు నువ్వేమో చూపిస్తా చూపిస్తా అని ఆశ పెడుతున్నావు కానీ చూపించట్లేదు సర్లేవే సార్ చూపిస్తాలే చూపిస్తావుగా మునుస్వామి గురించి నీకు తెలుసుగా రెండో పెళ్ళి పెళ్ళిడికి వచ్చిన పిల్ల కూడా ఉంది మొదటి పిల్లానికి వయసు అయిపోయిందని రెండో పెళ్లికి సిద్ధమయ్యాడు లగ్గం పెట్టించండి నన్న ఇంకోసారి బాగా ఆలోచించుకుని చెప్పమ్మా ఆలోచించుకునే చెప్తున్నా చూడలేదు కదా వెనక చెల్లుందని త్యాగం చేస్తున్నావా పెళ్లి ఖర్చులు ఎవరు ఉంటే నేను చూసుకుంటాను మావయా మంచి సంబంధం ఉంటే చూడు అవసరం లేదు మావయా నేను మనీతో కొంచెం మాట్లాడాలి వాడికి పెళ్ళం ఉండగా రెండో పెళ్లి చేసుకుంటున్నాడు మూడో పెళ్లి ఒక సవితితో సర్దుకునే దాన్ని ఇద్దరితో సర్దుకుంటానులే చూడు బావా మనకెవరైనా విపరీతంగా నచ్చారనుకో ఇంకెవరు నచ్చరంతే నచ్చని వాడు మొదటి పెళ్ళోడైతే ఏంటి రెండో ఏంటి ఎన్ని మద్దతులు తింటావా తింటావా పులుసు చేసుకోమని అడగడం లేదులే బావా నిన్ను తప్ప ఎవరిని చేసుకున్నా ఒకటే అంటున్నా సరే నీ తృప్తి కోసం కావాలంటే వేరే సంబంధం చూడు నాకు పెద్ద తేడా ఏముండదు పులుసు పెట్టేస్తున్నా నా గురించి నీకేం తెలుసు మొత్తం స్టేట్ పోలీస్ నాకోసం కోసం వెతుకుతుంది ఆరవ పోలీసులు కూడా అదే పనిలో ఉన్నారంట కదా అదే మద్రాస్ జైలు నుంచి పారిపోయి వచ్చావంట కదా చంపేశాను ఆ ఎమ్మెల్యే గడు కూడా పోయి ఉంటే మొత్తం ఇరవై ఐదు అయి ఉండేది కదా ఆ మాత్రం వదలొద్దు బావా నా జీవితంలో ఉండేది తప్పింది ఒక్కమ్మా చిలకలూరిపేటలో నువ్వు సరసమాడని సానిధి లేదని విన్నాను కనిపిస్తే కాల్చి మనీ ఆటోస్ ఉన్నాయి నా మీద ఏ క్షణంలో ఎలా పోతానో నాకు కూడా తెలీదు క్షణం వరకు నాతో ఉండి చాలు అది ఒక్క క్షణమైనా చాలు అది ఏ క్షణమైనా చాలు